AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. చందనాలు అద్దుకున్న చల్లని జాబిలమ్మవా, వెన్నెల్లాంటి వన్నెలున్న పున్నమి పూరేకవా, అందమైన ఊహ లాంటి ఊహాసుందరివా, బృందావనంలో విహరించి విరహిణి రాధికవా, కన్నుల లోగిలలో కనిపించే కావ్యకన్యవా, మనసంతా పరిమళించే హరిచందనానివా, ధవలవర్ణపు వస్త్రాల తలుకులీనే అపురూప సౌందర్య రాశివా. ఎలా ఉందండి మన ఛానల్, మన కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిదురించిన మదిని ఉయ్యాలలూపే కలల రాకుమారివా, లేక దివి నుంచి భువికి ఏ తెచ్చిన పారిజాత సుమానివా, మరి మానస సరోవరంలో సంహ సంచరించే సువర్ణ సుందరివా, ఎవరివో నీవెవరివో ఒక్కసారి కనిపించిపో, మనసును మైమరిపించిపో. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thanks for watching. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.